చింతామణి టిఫిన్ షాపింగ్ బజారు. సో ఇక్కడ ఉడిపి హోటల్ టిఫిన్ చాలా ఫేమస్ అన్నమాట. సో ఇవన్నీ హోటల్సే, అన్నీ బంద్ అయినాయి పండగ కాబట్టి. మామూలుగా అయితే ఫుల్గా రష్గా ఉండేది. పెద్ద పడితే అన్నీ ఇప్పుడు పండగ కాబట్టి, సంక్రాంతి కాబట్టి కొంచెం ఖాళీగా ఉన్నాయన్నమాట. సండే అందులో. సో అన్నీ ఓపెన్ అవుతుంది, లేట్ అవుతుంది. అంతే కదా పెద్దప్ప? మనం వెళ్ళే టిఫిన్ సెంటర్ది శ్రీలా టిఫిన్ సెంటర్. శ్రీ టిఫిన్ సెంటర్. సో run అయింది, టిఫిన్కి వెళ్తున్నాం. చాలా బాగుంటుంది, ఫేమస్ హోటల్ అన్నమాట ఇదే.
పలావు, ఇడ్లీ, దోశ, చిత్రాన్నం, అలాగే వడ చాలా ఫేమస్. ఒకసారి రుచి చూసారంటే అది చాలా బాగుంటుంది. సో నేనైతే ట్రై చేశా. చూడడానికి చూడండి, దోశ, మసాలా దోశ వేస్తున్నారు. చాలా చాలా టేస్టీ. సో మీకు మంచి ఫుడ్, చాలా రీజనబుల్ రేట్ కూడా. అక్కడ రేటు కూడా అన్నీ తక్కువే. చింతామణి మెయిన్ బజార్. సో మొత్తం టిఫిన్ సెంటర్లే, శీలా, ఉడిపి, రాఘవేంద్ర టిఫిన్ సెంటర్స్ చాలా ఉన్నాయి. సో ఆ టిఫిన్ సెంటర్లో ఖచ్చితంగా చాలా బాగున్నాయి. సో లెమన్ రైస్ తీసుకున్నా, ఇడ్లీ తీసుకున్నా, వేడి వేడిగా ఇడ్లీ సూపర్గా ఇచ్చారు. సో ఇడ్లీ తినడం వెంటనే మతి మళ్ళించిపోతుంది, అంత టేస్ట్గా ఉంటాయి ఇడ్లీలు. సో మల్లె పూలు కన్నా ఇట్లా వంచితే మల్లె పూలు కన్నా సూపర్గా ఉంటాయి. ట్రై చేయండి, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇడ్లీ చూడండి, ఇడ్లీ సాంబార్ ఇచ్చాడు, చాలా బాగుంది. నేను ట్రై చేస్తున్నా కదా, సూపర్ సూపర్గా ఉంది. సాంబారు, చట్నీ, ఇడ్లీ. సో తినే చాలా బాగుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు చింతామణి ట్రై చేయండి. మెయిన్ బజార్ షీలా హోటల్, దోశ, ఇడ్లీ, వడ ఫేమస్, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. షీలా దుర్గా క్యాంటీన్.
టిఫిన్ తినేసి సో మనము మళ్ళా వేరే దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అక్కడ సో కస్టమర్ కాళ్ళు, చెయ్యి, నరాలు వీక్నెస్ ఉన్న తర్వాత ఇక్కడ నాగరాజ ఆయుర్వేద అన్నమాట, అక్కడికి వెళ్తున్నాము. సో చాలా బాగుంది టిఫిన్ మాత్రం. శ్రీ super tiffin, idli, dosa, lemon rice, vegetable rice అన్నీ బాగున్నాయి. చాలా బాగుంది టిఫిన్ సెంటర్. ఇది వచ్చి మెయిన్ బజార్ అంట, చింతామణిలో మెయిన్ బజార్. ప్రతి ఒక్కరు ఎవరైనా చింతామణికి వస్తే మెయిన్ బజార్లో ఎక్కడైనా టేస్ట్ సూపర్, చాలా బాగుంటుంది. శ్రీనిధి కానీ, పక్కన ఉడిపి కానీ, శ్రీలత కానీ ఏదైనా బాగుంటుంది. చాలా సూపర్ టిఫిన్. ఒకసారి విజిట్ చేయండి ఎవరైనా కానీ ఖచ్చితంగా. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.